అందరికీ నమస్కారం అండి. Welcome to Durga log and gardens. ఏ ఈరోజు ఏం చూపించిపోతున్నానంటే అండి, పచ్చి నెత్తళ్ళు టమాటా కర్రీ అండి. ఇది ఎంతో బాగుంటుంది, మీరు కూడా చేసుకోండి. చేసి చూపిస్తాను చూడండి. అదిగోండి, నెత్తళ్ళు కడిగి పెట్టుకున్నాను కదా, బాగా కడుక్కోవాలండి. పులుసు అది శుభ్రంగా తీసుకుని కడుక్కో పెట్టుకోవాలి. కడుగు పెట్టుకుంటే బాగుంటుందండి. అదిగో ఆరు మీడియం సైజు ఉల్లిపాయలండి, నాలుగు పచ్చిమిరపకాయలు, దాంట్లో కొద్దిగా ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని బాగా నెత్తళ్ళకి పట్టేలా కలుపుకోవాలండి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఆరు లవంగ మొగ్గలు, చిన్న అల్లం ముక్క, ఒక అర స్పూన్ ధనియాలు, ఎనిమిది ఎల్లుల్లిపాయ రేకలు వేసుకోండి. వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. అదే మిక్సీలో మళ్ళీ రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేయాలండి. వేసి దాంట్లో రెండు కరివేపాకు రబ్బలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను కదా, అవి వేసుకుని వేగించుకోండి. వేగించుకున్నాక తర్వాత మెత్తగా అవిలా కొద్దిగా ఉప్పు కూడా వేసి వేగించుకోవాలండి. దాంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకుని ఉప్పు వేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసుకుని సాల్ట్ అండి వేసుకుని వేగించుకోవాలి. అవి మెత్తబడి వరకు వేగించుకోవాలి. బాగా కలుపుకోవాలండి. దాంట్లో ఆడి పెట్టుకున్నాం కదా, జీలకర్ర మిశ్రమం ఉంది కదండి, అది కూడా వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి, ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక దాంట్లో చిన్న కొత్తిమీర, మూడు రొబ్బల కొత్తిమీర కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. అదే చూడండి, బాగా కలుపుకున్నాం కదా, మగ్గిపోయినాయి కదా ఉల్లిపాయలు. దాంట్లో ఈ టమాటా పేస్ట్ కూడా వేసుకుని మగ్గించుకోవాలి. అదిగో చూడండి, బాగా మగ్గింది కదా, నూనె తేరింది కదా. అలా మగ్గాక ఈ కలిపి పెట్టుకున్న పచ్చినెత్తలు కూడా వేసుకోవాలండి. వేసుకుని గరిటెట్టుకుని కలుపుకోకూడదండి, కలుపుకుంటే ముక్కలు ఇరిగిపోతాయి. కలుపుకోకుండా అవి ఒక అర స్పూను నీళ్ళు వేసుకోవాలండి. అర అర గ్లాసు సారీ అండి, అర గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి. వేసుకుని అలాగ జ జస్ట్ అలాగ గరిటతో అలా తిప్పుకుని పెట్టేసుకోవాలి, లేకపోతే ముక్కలు ఇరిగిపోతాయండి. చూడండి, కూర దగ్గర పడిపోయింది కదా. దగ్గర పడిపోయాక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసుకోవాలండి. ఈ నెత్తల కూర బా బాలింతరాలు కూడా తినొచ్చండి. కాకపోతే టమాటా వేసుకోకూడదు, మామూలుగా వండుకోవాలండి. బాలింతరాలు అయితే ఒక నెల పదిహేను రోజులు రెండు నెలలు అవుతాయండి ఈ నెత్తల కూర వండుకొని తినొచ్చండి. బాలింతరాలు కూడా పర్లేదండి, నెత్తల్లో ఏమీ ప్రాబ్లం ఉండదు, వేసుకోవచ్చు. కాకపోతే టమాటా వేసుకోకూడదండి. అదిగో తీసుకున్నాను చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన నెత్త.